హలో అండి అందరికీ. మీషోలో కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నానండి నేను. ఇవి నేను ఎప్పుడో తీసుకున్నాను, ఇప్పటికి పెట్టడానికి నాకు ఈ వీడియో అయితే కుదిరింది. యాక్చువల్గా సమ్మర్ స్టార్ట్ అవ్వకముందే తీసుకున్నానండి. ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్క ప్రోడక్ట్ తీసుకుంటూ ఉన్నాను, అన్నీ ఒకేసారి తీసుకోలేదు నేను. ఇది నేను మా అమ్మాయికి అయితే క్యాప్ టైప్ ఉంటుంది కదండి స్కార్ఫ్, అది తీసుకున్నాను. ఇది నాకు వన్ సిక్స్టీ వన్ సెవెంటీ రూపీస్ పడిందండి. రేటు నాకు గుర్తులేదు, ఎప్పుడో తీసుకున్నాను కదా. ఇదైతే క్వాలిటీ చాలా బాగుందండి. నేను యూట్యూబ్లోనే చూశాను రివ్యూస్ కూడా చూసి నాకు వాళ్ళు ఇచ్చిన రివ్యూ నిజంగా జెన్యున్ అనిపించింది. అనిపించి నేను కూడా ఆర్డర్ పెట్టాను. మా అమ్మాయికి అయితే ఎంత పర్ఫెక్ట్గా సరిపోయిందంటే నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇంత మంచి క్వాలిటీ ఫిట్ అంటే మనకి చక్కగా కుదిరింది. పెద్దవాళ్ళకైతే ఇది అంత పర్ఫెక్ట్గా సరిపోదేమో అనిపించింది నాకైతే. మా అమ్మాయికి నైన్ టెన్ ఇయర్స్ ఉంటాయి కాబట్టి తనకైతే చక్కగా సరిపోయింది. ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలన్నా కూడా చాలా కంఫర్టబుల్గా ఉందండి. ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి ఇవి నేను ఆక్సిడైజ్డ్వి చంపచవరాలు, మాటీలు అంటూ ఉంటారు కదా, మేమైతే మాటీలు అంటామండి. ఇవి నేను ఎక్కడెక్కడ వెతికానో, ఎన్నెన్నిసార్లు వెతికానో షాప్స్లో, స్ట్రీట్ షాపింగ్స్ ఉంటాయి కదా వాటిల్లో కూడా చూశాను.
ఎక్కడా కూడా నాకైతే కనిపించలేదండి. చాలా షాప్స్లో అయితే అడుగుతూనే ఉన్నాను ఎప్పుడన్నా షాపింగ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా. కానీ లక్కీగా ఒక్కసారి మీషోలో ట్రై చేద్దాము అని చెప్పి చూస్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉన్నా సరే ఉంచేసుకుందాము తీసుకున్న తర్వాత అనుకున్నాను. చాలా తక్కువ ప్రైస్కి వచ్చినాయి కదా అందుకనేసి. అయితే ఇక్కడ నేను వీడియో తీస్తున్నప్పుడు చాలా డెలికేట్గా ఉన్నాయండి. అంటే జనరల్గా ఆక్సిడైజ్డ్వి చాలా బరువు ఉంటాయి కదా, నా దగ్గర కొన్ని ఉన్నాయి, అవైతే చాలా బరువు ఉండేవి. కానీ ఇవేంటో అసలు ఎంత లైట్ వెయిట్ ఉన్నాయంటే మనం చెవులకి పెట్టుకున్నా సరే అసలు ఆ బరువు అనేది మనం ఫీల్ అవ్వట్లేదు, అంత లైట్ వెయిట్ ఉన్నాయండి. కొద్దిగా డెలికేట్గా కూడా ఉన్నాయి. అక్కడక్కడ మువ్వలైతే ఒకటి రెండు ఊడిపోయినాయి. కానీ నాకు నచ్చినాయి. ఈ ప్రైజ్లో అసలు దొరకడమే ఎక్కువ కదా అని నేనైతే ఉంచేసుకున్నాను. ఎప్పుడన్నా అకేషనల్గా వాడుకోవడానికైతే చాలా బాగుంటాయి.
ఇవైతే తీసుకున్న తర్వాత నేను ట్రై చేశానండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చినాయి. ఎవరిని తీసుకోమని అయితే నేను చెప్పట్లేదు. ఈ మోడల్ నాకు ఇష్టం కాబట్టి నేనైతే తీసుకున్నాను. చాలా రీజనబుల్ ప్రైజెస్లో వచ్చినాయి అని చెప్పి ఇక్కడ మీకు పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఇలా అయితే సెట్ చేశాను, చాలా బాగున్నాయండి. తర్వాత నేనైతే టీవీ కవర్స్ అవి ఉంటాయి కదండి, ప్యాక్ ఆఫ్ త్రీ వచ్చినాయి. ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ అలా పడినాయి నాకైతే. ఇవైతే అసలు వరస్ట్ అని చెప్తాను, అస్సలు బాగాలేదు. నాకు ఎంత కోపం వచ్చిందంటే బాగుంది అని రివ్యూ చేసిన వాళ్ళ మీద ఎందుకు ఇలా ఫేక్ రివ్యూస్ ఇస్తారా అనిపించింది. నిజంగా జెన్యున్గా చెప్తున్నానండి, అసలు ఎవరు తీసుకున్న వర్తబుల్ ప్రోడక్టే కాదు. హండ్రెడ్ రూపీస్ అయినా డబ్బులే కదా, చాలా అంటే చాలా వేస్ట్. మనము డైలీ రిమోట్ అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాడుతూనే ఉంటూ ఉంటాం కదా, పిల్లలైనా మనమైనా, అస్సలు పనికి రాదండి. నాకైతే అట్లీస్ట్ ఒక్క నెల కూడా రాలేదు. అప్పటికి నేను పిన్నీసులు పెట్టి చాలా వరకు ట్రై చేశాను అలాగే ఉంచేద్దామని చెప్పి. ఒక్క నెల అంటే ఒక్క నెల కూడా వాడలేకపోయామండి. ఊరికనే బయటికి ఓపెన్ అయ్యి ఊడి కింద అయితే పడిపోతుంది రిమోట్ అయితే. ఇంకొకటి చిన్నవి ఉన్నాయి కదా, ఏసీ రిమోట్, ఇంకా మనకి హోమ్ థియేటరు, సౌండ్ ప్లేవి ఇవి ఉంటాయి కదా, వాటి రిమోట్స్ అయితే మనం అస్తమానం వాడం కదా, అవైతే ఏం పాడవలేదండి. ఎందుకు అంటే అట్లీస్ట్ డైలో ఒక రోజులో మనం మహా అయితే ఒకసారి రెండు సార్లే వాడతాం కాబట్టి ఏసీ రిమోట్ అదైతే పాడవలేదు. డైలీ బేసిస్ మీద అయితే వేస్ట్ అండి, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. ఈ రెండు కూడా మంచిగా సెట్ అయినాయి అనిపించింది కానీ నాకు ఇది రఫ్ అండ్ టఫ్ యూజ్కి అయితే అస్సలే పనికిరాదు. నేను యూట్యూబ్లో ఇవి ఆర్డర్ పెట్టే ముందు నేను కూడా రివ్యూస్ చూశాను యూట్యూబ్ వీడియోస్లోనే. వాళ్ళు చాలా బాగున్నాయి, కొంతమంది ఆహా ఓహా అని చెప్పారు, కానీ అసలు వేస్ట్ ప్రోడక్ట్ అనిపించింది నాకైతే. ఇంక నేను తీసుకున్నాను కదా హండ్రెడ్ రూపీస్, ఒకటి పోయినా రెండైనా వాటి రెండిటికి పనికి వస్తున్నాయి కదా ఆ రిమోట్స్కైనా అని చెప్పి రిటర్న్ అయితే పెట్టలేదండి నేను. సర్లే అనేసి ఇంకొకసారి ఇలాంటివి తీసుకోవద్దు, ఎవరికన్నా తీసుకునే వాళ్ళకి కూడా రికమెండ్ చేయకూడదని అయితే అనుకున్నాను. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా పిన్నీస్ పెట్టి కూడా ట్రై చేశాను. ఇది నెక్స్ట్ డేకే నేను వేసిన తర్వాత నెక్స్ట్ డేకి ఊడి కింద పడిపోతూ ఉంటే అలా పిన్నీస్ కూడా పెట్టినా కూడా ఏం ఉండలేదండి. కొన్ని రోజులకే సైడ్లో నుంచి ఊడైతే పడిపోతూ ఉంది. వేస్ట్ అనిపించింది నాకైతే. మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇక మీ ఇష్టము.
ఇక్కడ నేను పట్టీలు తీసుకున్నానండి. మనకి గోల్డ్ కలర్ పట్టీలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. యాక్చువల్గా నేను పంచలోహంలో బయట షాప్స్లో అయితే తీసుకున్నానండి. త్రీ హండ్రెడ్ రూపీస్ పడిన నాకు అసలు ఫినిషింగ్ బాగాలేదు, ఏది కూడా బాగా రాలేదు. కాళ్ళు అయితే తగిలితే కోసుకుపోయేవి కటింగ్ చేసినప్పుడు, అక్కడ నొక్కుల్లా ఉంటాయి కదా అక్కడ. కానీ అసలు మీకు ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు, కానీ ఎంత బాగున్నాయంటే స్టిల్ ఇప్పటికీ నేను ఇవి రెండు మూడు నెలల నుంచి అయితే కాళ్ళకు పెట్టుకొనే ఉన్నానండి. మనం డైలీ స్నానం చేస్తుంటాం, పనులు చేసుకుంటూ ఉంటాం కదా, ఇంతంటే ఇంత కూడా కలర్ పోలేదండి. యాక్చువల్గా బాక్స్ చూసి ఏంటా ఇలా ఓల్డ్ బాక్స్ ఉంది ఎలా ఉంటాయో ఏంటో అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి నాకు వన్ సిక్స్టీ రూపీస్ అలా పడినాయండి. నేను చెప్పేది జస్ట్ నేను తీసుకున్న ఈ ఒక్క పట్టీల గురించే, మిగిలిన అన్నిటి వాటి గురించి నాకు తెలీదు, నేను ఎప్పుడు తీసుకోలేదు కాబట్టి. ఇక్కడ బాక్స్ పైన వాళ్ళు మెన్షన్ చేశారు, వాటర్లో తడపకూడదు, ఇలా స్విమ్మింగ్స్ అలాంటివి చేసేటప్పుడు తీసేయాలి, ఇలా బోల్డ్ అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇంకా త్రిబుల్ నైన్ ఉందండి దాని మీద రేటు. అది కూడా నాకైతే జస్ట్ వన్ సిక్స్టీ అంతే, వన్ సిక్స్టీ రూపీస్కి అలా వచ్చినాయి. చాలా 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 బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. నేను మీషోలో చెప్పాను కదా, రివ్యూస్ చూసే తీసుకునేదాన్ని. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలాగా వస్తాయో ఏమో మరి నాకు తెలియదు, కానీ నాకైతే బాగా వచ్చినాయి. కొన్ని ప్రోడక్ట్స్లో ఏమో కొద్దిగా ఎందుకు తీసుకున్నానా అనిపించింది, కానీ ఇవి తీసుకున్నప్పుడైతే నాకు చాలా బాగున్నాయి. కాళ్ళకు కూడా పెట్టి చూశాను నేను వెంటనే కూడా, స్టిల్ ఇప్పటికీ కూడా ఇలాగే ఉన్నాయండి ఇన్ని మంత్స్ అయినా కూడా. ఎవరన్నా తీసుకోవాలి అంటే నేను చూపించిన ఈ ఒక్క మోడల్ గురించే నాకు తెలుసు, మిగిలిన వాటన్నిటి గురించి నాకు తెలీదు. తీసుకోవాలి అనుకుంటే ఇదైతే తీసుకోండి, చాలా అంటే చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, దీని ఫినిషింగ్ బాగుంది. ఎక్కడ మనకి అవి గీసుకోవడం కానీ అలాంటిది ఏదీ లేదండి. చాలా అందంగా ఉన్నాయి. కాళ్ళకి పెట్టుకొని చూశాను నేను వెంటనే కూడా. మా అమ్మాయికి కూడా తీసుకుందామంటే తన సైజు అయితే లేవండి, చిన్న సైజు.
పిల్లలతో ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఎప్పుడన్నా మనము స్కూల్కి అరటికాయ వాళ్ళకి పెట్టి ఇవ్వాలంటే అది పాడైపోతూ ఉంటుంది కదా, బాక్స్లో పెడితేనేమో మగ్గిపోతుందని చెప్పేసి నేను ఈ మౌల్డ్స్ అయితే తీసుకున్నాను. అంటే బాక్సులు బనానా ఉంటుంది కదా, ఆ షేప్లో ఉన్నాయి. క్వాలిటీ చాలా బాగుందండి ఇది. కాకపోతే మనము క్లిప్స్ వాటిని పెట్టేటప్పుడు కొద్దిగా ఒకటి లూజ్గా అనిపించింది అంతే. ఇవి నాకు సిక్స్టీ రూపీస్ ఏమో పడినాయి అంతేనండి. క్వాలిటీ చాలా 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 బాగుంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చు ఈ ప్రోడక్ట్ అయితే. నేను మా అమ్మాయికి ఒకటి, మా చిన్నోడికి ఒకటి రెండు తీసుకున్నాను. మళ్ళీ ఇద్దరు కొట్టుకుంటారని చెప్పేసి ఒకటి తీసుకున్నామనుకో నాకు కావాలి నాకు కావాలని ఏడుస్తారని ఇలా రెండు తీసుకున్నాను. దీనికి ఇక్కడ మనకి అరటికాయ అనేది లోపల పెట్టినప్పుడు మగ్గిపోకుండా పాడైపోకుండా ఇలా హోల్స్ కూడా ఇచ్చాడు చూడండి. చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ ప్రోడక్ట్ అయితే నాకు. ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు కానీ, లేదు అంటే స్కూల్కి కానీ ఇలా ఒక అరటికాయ తీసి ఈ బాక్స్లో పెట్టి ఇచ్చేసామంటే చక్కగా తినేస్తారు. కట్ చేసి పెట్టను, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా డైరెక్ట్గా పెట్టేస్తాను. నేను ఎక్కువగా నాటు అరటికాయలే వాడతానండి, హైబ్రిడ్వి తీసుకురాను, మా పిల్లలు తినరు అందుకనేసి. ఇంకా చాలా పెద్ద సైజ్ అండి ఇది, వీడియోలో కనిపిస్తున్న దానికంటే కూడా చాలా బాగుంది. పిల్లలకైతే చాలా నచ్చింది కూడా. ఇలా ఈ సైజ్ కాకుండా ఇంకా మనకి నాటి కాకుండా హైబ్రిడ్ ఉంటాయి కదా, అవి అయినా సరిపోతాయండి. దీనిలో పెద్ద సైజులో ఉంది. నేనైతే దీని తర్వాత ఇంకొక ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. అది వచ్చేసి ఇదైతే కడాలా ఉంటుంది కదండి హ్యాండ్కి, చాలామందికి చూశాను, చాలా బాగుంది. మిత్ర మింత్రాలో ఇంకా అమెజాన్ ఫ్లిప్కార్ట్లో వాటికంటే కూడా మీషోలో చాలా తక్కువ ప్రైస్ ఉందండి ఇది. ఇది వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది నాకు. దీంట్లో ఒక చిన్నదైతే నేను అబ్జర్వ్ చేశాను, క్వాలిటీ బాగుంది కానీ మనకి ఒక స్టోను ఊడిపోతే గమ్ పెట్టి మళ్ళీ స్టిక్ చేసినట్లు అనిపించింది నాకు. అందుకని ఇది రిటర్న్ పెట్టేసి మళ్ళీ వేరే ప్రోడక్ట్ అయితే తీసుకున్నానండి నేను. క్వాలిటీ, ఫినిషింగు, సైజు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆ స్టోన్ ఇష్యూ వల్ల నేనేం చేశానంటే రిటర్న్ పెట్టలేదు, ఎక్స్చేంజ్ పెట్టాను. ఎక్స్చేంజ్ పెట్టినప్పుడేమో చాలా లూజ్గా వచ్చేసింది. లూజ్ వచ్చి అది నేను చేతికి పెట్టుకున్న వెంటనే అయితే కింద పడిపోతుంది. అందుకని చెప్పేసి రిటర్న్ పెట్టాను. ఇది ఉంచుకోవాల్సింది, ఆ ఒక్క స్టోన్ ఉంటే పర్లేదు అనిపించింది. సరే మళ్ళీ కూడా ఇంకొకసారి ఆర్డర్ పెడదాంలే అన్నట్టు వదిలేశాను. ఇంకొక విషయం అండి, మీషోలో మనము రిటర్న్ పెట్టినప్పుడు అది నిజంగా జెన్యున్గా మనం ఆ ప్రోడక్ట్ వాడకుండా ఏదైనా ఇష్యూస్ ఉండి పెడితే చాలా అంటే చాలా త్వరగా అయితే రిఫండ్ అవుతుందండి. నేను త్రీ ఫోర్ టైమ్స్ అయితే అబ్జర్వ్ చేశాను. చాలా అంటే చాలా ఈజీగా రిఫండ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇన్కేస్ మనం ఫోన్పే చేస్తే డైరెక్ట్గా ఆ ఫోన్పేకే మనకి రిటర్న్ అయితే వచ్చేస్తున్నాయి డబ్బులన్నీ కూడా. అది టెన్ రూపీస్ అయినా, హండ్రెడ్ రూపీస్ అయినా, థౌజండ్ రూపీస్ అయినా సరే. అదొక్కటైతే చాలా మంచిగా అనిపించింది మీషో యాప్ వల్ల. మా చిన్నోడు కోసం అయితే స్కూటీది చిన్నది సీట్ ఉంటుంది కదా, బేబీ సీటరు, అదొకటి తీసుకున్నాను. యాక్చువల్గా నేను వేరే కలర్ ఆర్డర్ పెడితే నాకు బ్లూ కలర్ వచ్చింది. నేను ఆర్డర్ పెట్టిందేమో బ్లాక్ కలరు. అయినా ఇది కూడా బాగానే ఉంది. మేమేంటంటే సీటుకి వేరేలాగా అయితే సెట్ చేయించాము. ఇది ముందు హుక్కు అవన్నీ ఇచ్చాడు, కానీ చిన్న స్కూటీ అవడం వల్ల మాకు సెట్ కాకపోతే మళ్ళీ కొద్దిగా వెల్డింగ్ చేయించి దాన్ని అయితే ఆల్ట్రేషన్ చేయించామండి మేము. క్వాలిటీ బాగుంది. ఇది వచ్చేసి నాకు త్రీ హండ్రెడ్ అలా పడిందండి దగ్గర దగ్గర. బాగుంది, తీసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ బాగుంది, కంఫర్ట్ వైజ్ బాగుంది. నేను రెగ్యులర్గా వాడుతూనే ఉన్నాను మా చిన్నోడిని కూర్చోబెట్టడానికి స్కూటీ ముందు. ఇదైతే నాకు నచ్చింది. ఎవరన్నా తీసుకోవాలన్నా కూడా ట్రై చేయొచ్చు. క్వాలిటీ బాగానే ఉందండి. బాగానే కాదు, చాలా బాగుంది. ఎందుకంటే నేను డైలీ వాడుతున్నాను కదా, అందుకనేసి. దీన్ని మనము దగ్గరుండి కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చండి. ఈ హుక్స్ ఇలాంటివి ఏమీ పెట్టలేదు నేను, దానికి ఒక వెల్డింగ్ లాగా చేయించాను. ఈసారి నేను మీకు ఎప్పుడన్నా చూపిస్తాను ఎలా చేపించి ఎలా సెట్ చేస్తున్నాను ఏంటి అనేసి. అదే మనము ఈ హుక్తో సెట్ చేయాలంటే ముందు మనకి చిన్నది ఫోన్స్ అవి పెట్టుకోవడానికి ఉంటుంది కదా, అదంతా తీసేయాల్సి వస్తుంది స్కూటీకి. అందుకని చెప్పేసి నేను ఇంకోలా చేయించాను. మీకు ఈసారి చూపిస్తాను అది ఎలా కూడా.
యూట్యూబ్లో రివ్యూస్ అవి చూసి చాలా బాగుంది క్వాలిటీ, డిజైన్ ఓ చెప్పేస్తే సరే కదా తక్కువ ప్రైస్లోనే ఇంత మంచి క్వాలిటీ అన్నారని చెప్పేసి తీసుకున్నాను. మేబీ వాళ్ళకి మంచి క్వాలిటీ వచ్చిందేమో, నాకైతే తెలియదు కదా. నాకైతే ఎంత చిరాగేసిందో ఈ క్వాలిటీ చూసి. సిల్క్ కూడా కాదు అసలు, ఇది ఏం క్లాత్ కూడా తెలియదు నాకు. అంత చిరాకేసింది ఈ క్లాత్ చూసి. వెంటనే ఇలా ఒక ఇంకో డ్రెస్ అయితే అసలు నాకు ఓపెన్ కూడా చేయాలనిపించలేదు, అంత చండాలంగా ఉంది క్వాలిటీ అయితే. వెంటనే అప్పుడే రిటర్న్ పెట్టేశాను. ఎవరన్నా తీసుకుంటారేమో నాలాగా వేస్ట్గా రివ్యూస్ చూసి అని చెప్పేసి వీడియో పెడుతున్నాను, కానీ అసలు నాకు వీడియో తీయడం కూడా ఇష్టం లేదు. ఈ డ్రెస్సెస్ అయితే అంత చండాలంగా ఉన్నాయండి, అస్సలంటే అస్సలు బాగాలేవు.
ఇంకొకటేమో ఇది రేయాన్ అని, కాటన్ అని ఓ చాలా చెప్పారు. ఇంత బాగుంది, అంత బాగుందని. అస్సలు బాగాలేదు. ఎవరన్నా తీసుకోవాలి అనుకుంటే ఇక ఆ క్లాత్ మీకు ఓకే, కంఫర్టబుల్గా ఉండిద్ది అంటే తీసుకోవచ్చు. ఈ డ్రెస్ అయితే నేను అక్కడ పిక్చర్లో చూసినప్పుడు నాకు ఎంత నచ్చిందో అంత బాగుంది. కలర్ కానీ డిజైన్ కానీ. ఇంటికి వచ్చి చూస్తే ఇది కూడా అంతేనండి. సిల్క్ది ఉంటుంది కదా, మనం లైనింగ్స్ వేసే క్లాత్ కూడా ఇంత చీప్ క్వాలిటీ ఉండదేమో అలా ఉంది. అందుకనే వెంటనే రిటర్న్ పెట్టేశాను. నాకైతే విత్ ఇన్ వన్ డే కూడా కాదండి, జస్ట్ టూ త్రీ అవర్స్లో అయితే రిఫండ్ అయితే చేసేసారు మీషో వాళ్ళు. ఆ ఒక్క విషయం అయితే నాకు చాలా బాగా నచ్చింది. మనము ఇన్ కేస్ నచ్చలేదు అని చెప్పేసి రిటర్న్ పెట్టేసి ఫోన్పే అలాంటివి చేస్తే ఏ ఇబ్బంది లేకుండా, అది నిజంగా జెన్యున్గా మనం వాడకుండా అయితే రిటర్న్ పెడితే అయితే నాకైతే ప్రతిసారి కూడా రిఫండ్ అయితే అయిందండి. ఇలాంటి డ్రెస్సెస్ అయితే తీసుకోవడం వేస్ట్, అస్సలు బాగాలేదు. ఈ డ్రెస్ అయితే నేను పూర్తిగా ఓపెన్ కూడా చేయాలనిపించలేదు. వెంటనే అయితే మళ్ళీ ఇలాగే కవర్లో పెట్టి.